కొన్ని సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఎవరో మాకు తెలియని సమయంలో యేసు ప్రభు మాకు దొరికారు. ఆయన రుచి మేము చూసాం. స్తోత్రం. ఎన్నో పూజలు, పునస్కారాలు, ఎన్నో బొమ్మ పూజలు, తిరుపతి యాత్రలు, ఎన్ని రకాల యాత్రలు ఉన్నాయి అన్నీ చేసేసాం. అన్ని కొండలు తిరిగేసాం, గుండు గీయించుకున్నాం అండి. నేనే ఎన్నోసార్లు గుండు గీయించుకున్నాను. ఎన్నో పూజలు, ఎన్నో రకరకాల పూజలు. అయినా వాటి సమయం వచ్చినప్పుడు ఏమీ పనికిరాలేదు. అవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అంటారు సరే, ఆ భక్తి అంతా బూడిదలో పోసినట్టు అయిపోయింది తప్ప సారం లేదు అందులో. ఏం లేదంటే సారం లేదు. సారం కావాలంటే ఎవరి దగ్గర ఉందంటే దేవుడి దగ్గరే ఉంది. వేలు వేలు, లక్ష లక్షలు భయంకర శుద్రశక్తుల కొరకు ఖర్చు పెడితే మరి ఎన్నో పూజలు, ఎన్నో రకాల మంత్రాలు తంత్రాలు చేస్తే పోలేని దెయ్యాలు ఒక్కసారి ప్రార్థన చేస్తే పోయి. స్తోత్రం. ఎన్నిసార్లు అంటే ఒక్కసారి ప్రార్థన చేస్తే పోయింది. చిన్నప్పటి నుంచి పూజించేటువంటి ఆ భక్తి దేవుడి కంటే గొప్పది కాదు. అది నీరులాగా అయిపోయింది. అందులో ఫలితం లేదు, ఫలం లేదు. అందుకే మీరు ఒకటే నమ్మాలి, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా అని బైబిల్లో ఉంది. మనం నమ్మాలి. దేవుని దగ్గరికి వస్తున్నాం, మనకేమిస్తాడంట? ఫలం ఇస్తాడు. నువ్వు నమ్మితే నీకు ఫలం ఇస్తాడు, అంతే. నిజం. స్తోత్రం, హల్లెలూయా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనం నమ్మితే అన్నీ సాధ్యమే. నమ్మితే నువ్వు అద్భుతం చూస్తావని చెప్పాడు. మనం నమ్మడంలోనే ఉంది. అందుకనే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒకవేళ టైం ఎక్కువైపోయినా, చీకటిగా ఉన్నా, మరి వెళ్ళలేని పరిస్థితిగా ఉన్నా, మరి దేవుడి దగ్గరికి వస్తున్నాం కాబట్టి ఆయన మనం చూస్తాడు. తప్పనిసరిగా ఆయన మనల్ని చూస్తాడు, మన అవసరతలో తీరుస్తాడు. అందుకే రుచి చూసి తెలుసుకోవాలి, రుచి చూడాలి. రుచి రుచి ఈయన చాలా గొప్ప దేవుడు. చాలామంది దేవుడి దగ్గరకు వస్తున్నారు కానీ ఆ రుచి ఏంటో వాళ్ళు ఇంకా తెల్లలేదండి. కొంతమంది తెలదు రుచి అంటే. రుచి చూసిన వాళ్ళు ఇంటికాడ ఉంటారా బాబు? ఉండరు. స్తోత్రం చెప్పండి. చాలామంది ఇళ్ళ దగ్గర, టీవీ దగ్గర వ్యర్థంగా ఆ రోడ్ల మీద కూర్చొని ఉంటున్నారు. అయితే వాళ్ళకి రుచి తెలియదు. వాళ్ళకి ఏం తెలియదు అంటే రుచి తెలియదు. వస్తున్నారు, రుచి తెలియదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక సేమియా పాయసం పరమాన్నం వండుకున్నాం, అది ప్లేట్లో పెట్టుకుని ఉన్నాం, దాన్ని ఎదురుగుంటా మసులుతున్నాం, అటు ఇటు తిరుగుతున్నాం, అది తినటం లేదు. అది తింటేనే రుచి అంటే తెలుస్తుంది. అది తింటేనే తిన్నవాడికే రుచి తెలుస్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి సన్నిధిలో క్రొవ్వొత్తిలాగా కరిగిపోవాలి. ఎలాగమ్మా చెప్పండి? క్రొవ్వొత్తి, క్రొవ్వొత్తి.